గూడూరు మండలం కె.నాగలాపురం సుంకులమ్మ దేవాలయ హుండీ ఆదాయం లెక్కింపు సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్వహించారు. ఎండోమెంట్ అధికారులు, బ్యాంక్ అధికారులు, పోలీసులు, గ్రామ పెద్దలు పాల్గొని లెక్కింపు నిర్వహించగా 52,69,365 రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఈఓ నరసయ్య తెలిపారు. ఇది మొత్తం దాదాపు 7 నెలల ఆదాయం అని తెలిపారు.
ఇది రౌండ్ అప్
5,700, 5,750 లక్షలు 51.
10 రూపాయలు.
10 రూపాయల బిళ్ళలు.
17, 18, 19, 20.
నమః. కర్నూలు జిల్లా గూడూరు మండలం నాగలాపురం గ్రామంలో వచ్చిన శ్రీ సుంకుల పరమేశ్వరి దేవత అమ్మవారి దేవస్థానంలో ఈరోజు హుండీ కార్యక్రమం లెక్కించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఏపీజీబీ గ్రామీణ బ్యాంకు సిబ్బంది మరియు పోలీసు అధికారులు, గ్రామ పెద్దలు, సేవా సమితి వాళ్ళందరూ వచ్చేసి హుండీ లెక్కింపు కార్యక్రమం. ఈ 6 నెలల చిల్లరకు గాను 52,69,300 రూపాయలు నగదు రూపంలో అమ్మవారికి ఆదాయం చేకూరింది. గతం కన్నా ఆదాయం మిన్నగానే చేకూరినది.